Hi, hello, welcome to Rudra News. నేను సౌందర్య. దేశం రిపబ్లిక్ డే వేడుకలకు ముస్తాబవుతోంది. ఎంతో ఘనంగా ప్రభుత్వం ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. ఇంతకీ రిపబ్లిక్ డే జనవరి 26న ఎందుకు చేస్తారు? రాజ్యాంగాన్ని ఈ రోజు అమలు చేశారు కాబట్టి అంటారా? మరి అలా అయితే 1949 నవంబర్ 26న ప్రవేశపెట్టిన రాజ్యాంగాన్ని దాదాపు 2 నెలల తర్వాత 1950 జనవరి 26న ఎందుకు అమలు చేసినట్టు? అసలు రిపబ్లిక్ పరేడ్ లో ఉండే ఆర్డర్ ఏమిటి? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి 26నే రిపబ్లిక్ డే నిర్వహించడానికి ఓ కారణముంది. అదే పూర్ణ స్వరాజ్ డిక్లరేషన్. బ్రిటిష్ ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తూ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సహా స్వాతంత్ర పోరాట యోధులు 1930 జనవరి 26న సంపూర్ణ స్వాతంత్రానికి పిలుపునిచ్చారు. ఆ డిక్లరేషన్ అయిన తేదీకి 1950 జనవరి 26తో 30 ఏళ్లు పూర్తి అవుతాయనే నేపథ్యంతో ఆ తేదీన రాజ్యాంగాన్ని అమలు చేస్తూ గణతంత్ర దినోత్సవంగా నిర్వహించడం మొదలుపెట్టారు. అలా 1950 జనవరి 26న 18,362 రూపాయల ఖర్చుతో తొలి గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. లాహోర్ వేదికగా 1930 జనవరి 26న కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశంలో తొలిసారిగా పూర్ణ స్వరాజ తీర్మానం చేశారు. నెహ్రూ సారథ్యంలో రావి నది ఒడ్డున త్రివర్ణ పతాకం ఎగరవేసి భారతీయుల స్వాతంత్ర సంకల్పాన్ని బ్రిటిషర్లకు గట్టిగా వినిపించారు. అప్పటిదాకా కేవలం రాజకీయ ఆధ్యాత్మిక స్వాతంత్రం వస్తే చాలు, సంపూర్ణ అధికారం బ్రిటిష్ వారి చేతుల్లోనే ఉండి దేశం సామంత రాజ్యంగా మిగిలిపోయినా పర్వాలేదు అనుకునేలా ఉన్న రాజకీయ నేతల వైఖరిని జలియన్వాలా బాగ్ ఉదంతం ఒక్కసారిగా కళ్ళు తెరిపించింది. నాడు సుభాష్ చంద్రబోస్, జవహర్లాల్ నెహ్రూ లాంటి నేతలు కాంగ్రెస్ పార్టీలో వేడి పుట్టించి పూర్ణ స్వరాజ తీర్మానం ప్రకటన చేయడంలో సఫలమయ్యారు. ఆ రోజునే స్వాతంత్ర దినోత్సవంగా పరిగణించాల్సిందని కాంగ్రెస్ పార్టీ కూడా దేశ ప్రజలకు పిలుపునిచ్చింది. అంతటి చారిత్రక ప్రాధాన్యమున్న తేదీకి చివరి స్థాయి కల్పించాలన్న సదుద్దేశంతో నవభారత నిర్మాతలు రాజ్యాంగ రచన 1949లో పూర్తి అయినా మరో 2 నెలలు ఆగి 1950 జనవరి 26 నుంచి దానిని అమల్లోకి తెచ్చారు.
ఇక తొలి గణతంత్ర దినోత్సవం నాటికి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ భారత రాష్ట్రపతిగా ఉన్నారు. రాజ్యాంగం అమలైన తర్వాత ఆయన పాత పార్లమెంట్ దర్బార్ హాల్లో రాష్ట్రపతిగా ప్రమాణం చేశారు. ఢిల్లీలోని కర్తవ్యపథ్ వరకు 5 మైళ్ళ పొడవున సాగిన పరేడ్ తర్వాత ఆయన ఇర్విన్ స్టేడియంలో జాతీయ జెండాను ఎగరవేశారు. విదేశీ పాలన పూర్తిగా అంతరించి అధికారాన్ని అప్పగించిన గుర్తులే రిపబ్లిక్ డే. స్వాతంత్ర దేశంగా పురుడు పోసుకొని ప్రపంచ దేశాల కూటమిలో సంపూర్ణ స్వాతంత్ర దేశంగా భారత్ చేరింది. ఇక ఈ రిపబ్లిక్ డే కోసం చేసే పరేడ్ కు దాదాపుగా ఏడాదికి ముందు నుంచి ప్రాక్టీస్ మొదలవుతుంది. పరేడ్ కు ఎంపికైన వారికి జూలై నుంచి ట్రైనింగ్ ఇవ్వడం ప్రారంభిస్తారు. రిపబ్లిక్ డే రోజున తెల్లవారుజామున 3 గంటలకి వెన్యూకి చేరుకుంటారు. అప్పటికే సుమారు 600 గంటల పాటు వీరు ప్రాక్టీస్ చేసి ఉంటారు. ఈ రోజున జాతీయ గీతం పాడేటప్పుడు ప్రారంభానికి ముందు చివర్లో గన్ షాట్స్ ఉంటాయి. ఆ గన్ షాట్స్ కోసం ఉపయోగించే కెనాక్స్ ఎప్పటిదో తెలుసా? 1941 నాటివి. ఆర్మీకి చెందిన అన్ని ఫార్మ్లో ప్రోగ్రామ్స్ లోనూ వీటిని ఉపయోగిస్తారు. General commanding officer mountain cavalry camel contingent mechanised column అంటే ఇండియన్ ఆర్మీకి చెందిన లెఫ్టినెంట్ వెపన్స్, ఎక్విప్మెంట్, టెక్నాలజీ వంటి ప్రదర్శన తర్వాత యుద్ధ ట్యాంక్ ప్రదర్శన, ఆపై వివిధ రకాల జవాన్ల కవాతు, మోడర్న్ సైకిళ్లపై సైనికుల విన్యాసాలు ఉంటాయి. ఇలా ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. రుద్ర టీవీ ప్రేక్షకులకు కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.